Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్నటి వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you, thank you so much అండి. ఈ వ్లాగ్ వచ్చేసరికి అందరం తోటి కోడళ్ళమంతా కలిసి దర్గాకైతే వెళ్తున్నాం అనమాట. రెడీ అయ్యాము. సో నిన్న బర్త్డేకి తీసుకొచ్చిన అది బూందీ ప్యాకెట్ ఉందన్నమాట. సో ఆ బూందీ అలాగే ఉంచేస్తే మెత్తగా అయిపోయిద్దేమో అని చెప్పేసి అక్క దాంట్లోకి ఉల్లిపాయ, టమాటా అండ్ నిమ్మకాయ పిండేసి మొత్తం అవి కలిపేసి మిక్చర్ లాగైతే చేసింది. అబ్బా అసలు ఎంత టేస్టీగా ఉందండి, భలే ఉందన్నమాట. అప్పటికప్పుడే చేసుకున్నాము. ఉన్న బూందీ వేసేసి క్వాంటిటీ కొంచెం అందరికి సరిపడా వేసేసుకొని తిన్నాము. నేను ఉట్టి బూందీ అంటే మరమరాల మిక్చర్ తిన్నాగానే ఇట్లా బూందీ మిక్చర్ అయితే తినడం ఫస్ట్ టైము. గరిటెతో కలుపుతుంటే దానికన్నా చేతితో కలిపితేనే మంచిగా కలుస్తాయని చెప్పేసి అక్క చేతితో అయితే కలిపేసింది. టేస్ట్ చేసాము, అసలు చాలా చాలా బాగుందనమాట. మస్తు టేస్టీగా ఉంది. సో ఫస్ట్ టైం తిన్నాను, బాగుందనమాట. ఎవరైనా బూందీ ఉంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఆల్రెడీ మోస్ట్లీ అందరు ట్రై చేసి ఉంటారు, నేనే లైట్గా ట్రై చేశానేమో. ఇంకా దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే ఇంకా బాగుండేది అనిపించింది. సో తిన్నాము, సూపర్ టేస్టీగా ఉంది. ఇంకా అక్క వాళ్ళకి, పిల్లలకి అందరికీ చిన్న చిన్న బౌల్లో వేసేసాము అనమాట. అందరు తినేసాము. తిని ఇంకా దర్గా దగ్గరికి అయితే బయలుదేరాము. ఇదిగోండి వచ్చేసాము. ఇది వచ్చేసి పెద్ద కాకాని దర్గా అనమాట. బాజీబాబా దర్గా దగ్గరికి అయితే వచ్చాము.
మెయిన్గా దర్గా దగ్గరికి వెళ్ళాలి అంటే ఫస్ట్ ప్రిఫర్ చేసేది అమావాస్యకండి. సో అలా అమావాస్య వచ్చింది, అందరం ఒకసారి కలిసాము అనుకున్నాం కాబట్టి ఇంకా అలా వెళ్ళామన్నమాట. అసలు నిద్ర చేయడానికే వెళ్ళాము. అలా మేము కొంచెం లేట్గానే బయలుదేరి వెళ్ళాము. అప్పటికే అసలు దర్గా అంతా ఫుల్ అయిపోయి ఉన్నారనమాట. జనాలు బీభత్సంగా వచ్చారు. నిజంగా ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే దడుపు వచ్చేసిందండి. అలా భయపడకూడదు కూడా, కానీ వాళ్ళ అరుపులు కానీ చేష్టలు కానీ అవన్నీ చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వచ్చేసాయి. నాకైతే నిజంగా భయం వేసేసింది. సో దర్గా దగ్గరికి అమావాస్య రోజు అయితే వెళ్ళామన్నమాట. మేము అక్కడ నిద్ర చేయడానికి మేము బయలుదేరి వెళ్ళింది 9 అలా వెళ్ళుంటాము. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఉంటాము. అక్కడికి వెళ్ళేసరికి 10:30 అలా అయిందనమాట. సో ఇంకక్కడ చేరుకున్న తర్వాత దర్గాలోకి అయితే అక్కడ కార్ పార్క్ చేసి ఇదిగోండి వెళ్తున్నాము. ఇక్కడ బావి ఉంటుంది, బాజీబాబా దర్గా దగ్గర బావి ఉంటుంది. బావి చాలా స్పెషల్ అనమాట. అనాదిగా వస్తున్న బావి అనమాట. ఇక్కడే ఉజు చేసుకోవడం కానివ్వండి, కాళ్ళు చేతులు కడుక్కోవడం, ఏదైనా పట్టిన వదిలించుకున్న వాళ్ళు స్నానాలు చేయడానికి కానివ్వండి, అన్నిటికీ ఈ వాటర్ అయితే యూజ్ చేస్తారు. తాగడానికి కూడా ఈ వాటర్ యూజ్ చేస్తారు. దువ్వా చదివిన నీళ్ళు ఇండ్లలో చదువుకోవడానికి కానివ్వండి, తాగడానికి కానివ్వండి, ఈ బావి నీరు మస్ట్ అనమాట. సో ఇంకా దీనికి సంబంధించింది స్టోరీ ఉంది, నేను అదేమీ చెప్పట్లేదు. జస్ట్ మేము అక్కడ ఎక్కడెక్కడ ప్లేస్కి వెళ్ళాము, ఏం చేసాము అనేది రఫ్గా చెప్పుకుంటూ వస్తున్నాము. అందరం అయితే ఇంటి దగ్గర తల స్నానాలు చేసి ఉజులు చేసుకొని వెళ్ళాము. దారిలో కదా అని చెప్పేసి మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని అట్లా ఉజు చేసుకొని అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి ఆ రోజు నైట్ అయితే అక్కడే ఉన్నాము. ఫుల్ డే ఫుల్ నైట్ అయితే ఏమీ లేము. 1-1:30 వరకు అట్లా ఉన్నామన్నమాట. ఉండి ఇంకా బయలుదేరి వచ్చేసాము. ఫుల్ చలి ఉంది, చిన్నపిల్లలు, ప్లేస్ దొరకలేదు, కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకే ఇంకా రావాల్సి వచ్చింది. ప్లేస్ అన్న దొరికి పిల్లలు కాస్త పడుకోవడానికి వీలుగా ఉన్నా ఉండేవాళ్ళము. ఒక 4-5 o'clock దాకా ఉండి వచ్చేవాళ్ళము. పిల్లలకు కూడా పడుకోబెట్టడానికి ప్లేస్ అది దొరకలేదు. చాలామంది వస్తారండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఇట్లా మంచిగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా కొంచెం ఉంటుంది కదా. ఇంకా దర్గా అంటే నమ్మే వాళ్ళది నమ్మే కొలది వెళ్తుంది. కొంతమంది అయితే అసలు వెళ్ళరు, కొంతమంది నమ్ముకొని వెళ్తారు. అట్లా మేము మాకు ఏది ఉన్నా కూడా మా వారు షాప్ పెట్టిన దగ్గర నుంచి షాపుకి కావాల్సిన కొబ్బరికాయ కానివ్వండి, కట్టడానికి షాపు కట్టడానికి ప్రతి అమావాస్యకి గోల్డ్ వర్క్ చేసే వాళ్ళు అమావాస్యకి సెలవు ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేల్లా దర్గా దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి షాప్ దగ్గర కడతారనమాట.
మాకు
ఎప్పుడు అంటే మేము పుట్ట దగ్గరికి ఎంత ఇదిగా వెళ్తామో అంతే ఇదిగా ఇక్కడ దర్గా దగ్గర కూడా వస్తూ ఉంటాం అనమాట. మాకు దగ్గరలో the best దర్గా ఇక్కడ అనమాట. సో ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా బాగోలేకపోయినా ఏమైనా పీడకలు ఎక్కువగా వస్తున్నా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేసి అంతరం ఏం చేసుకోవడం, ఇంటి కొబ్బరికాయ కట్టడం, దిష్టి కొబ్బరికాయలు ఉంటాయి కదా అవి తీసుకోవడం కట్టడం వంటివి చేస్తూ ఉంటాం అనమాట. సో అట్లా మేము నలుగురం తోటి కోడళ్ళము, వాళ్ళ పిల్లల పిల్లల వరకు అందరం కలిసి అయితే వచ్చామన్నమాట. బావగారు రాలేదు, వాళ్ళు ఇద్దరు డ్యూటీలో ఉన్నారు. చాంద్ బావగారు ఏమో కిరాయికి వెళ్ళారనమాట, అందుకే రాలేదు. ఇంకా పిల్లల్ని కూడా ఏం తీసుకురాలేదు అక్క. మేము మా ఫ్యామిలీ అయితే నలుగురం వచ్చాము. నన్నెమ్మక్క ఇద్దరు పిల్లలు వచ్చారు. సలీమక్కను బావగారు రాలేదు, డ్యూటీలో ఉన్నారు. అండ్ బాబేమో వర్క్ మీద వేరే ఊరు వెళ్ళి ఉన్నాడు అనమాట అట్లా. సో మొత్తానికి అయితే అందరం కలిసి వచ్చాము. మంచిగా దర్శనం జరిగింది. కాకపోతే ఫుల్ క్రౌడ్ అనమాట. చూస్తున్నారుగా చుట్టూ ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇక్కడేమో అగరబత్తులు అవి కాల్చుకోవడానికి ఈ ప్లేస్ అనమాట. ఉంటుంది స్టోరీ, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది. నాకు దాని గురించి పెద్దగా ఏమీ తెలీదు, డెప్త్గా ఏమీ తెలీదు. బట్ ఇక్కడికి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం నెగిటివ్ థాట్స్ అనేవి పోతాయి, ఏదో కొండంత బలం అండ వచ్చినంత ఫీలింగ్ ఉంటుంది అనమాట. అందుకే వస్తూ ఉంటాం తరచుగా. ఇదిగోండి మాకు పడుకునే అంత ప్లేస్ ఏం దొరకలేదు. ఇంకా ఇట్లా కూర్చోవడానికి వాళ్ళ కాళ్ళ దగ్గర అట్లా కూర్చొని ఉన్నాం అందరూ. కూర్చొని పిల్లలకైతే కాస్త పడుకోబెట్టాను. ప్రిన్స్ అమ్మ పడుకుంది కానీ లక్కీ అసలు పడుకోలేదు. అలా కాసేపు కునుకు తీస్తున్నామో లేదో టైం అయిపోయింది. ఇంకా పిల్లలు ఏడుస్తూ ఉంటే ఇంకా అక్కడి నుంచి లేదు బయలుదేరి వచ్చామన్నమాట. ఇక్కడ ఒక్కొక్కరిది ఒక్కొక్కటండి, ఎవరికి ఏ బాధలు ఉంటాయో ఆ బాధలకి సంబంధించి వస్తూ ఉంటారు. సో వాళ్ళ ఒంట్లో ఉన్నవి పోవడానికి అట్లా చాలా చెప్పారులేండి, అవన్నీ చెప్పట్లేదు. ట్రస్ట్ చేయొద్దు అది ఇది అని అంటారు. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు కదా. సో అందుకే ఇంకా అవేమి చెప్పట్లేదు, ఎవరి నమ్మకాలు వాళ్ళవే అనమాట.
ఎవరి
సో అట్లా మాకైతే మంచిగా అనిపిస్తుంది కాబట్టి బాజీబాబా దర్గా దగ్గరికి తరచుగా వస్తూ ఉంటాము. పెదకాకాని అంటే చాలామంది ఏపీ అండ్ తెలంగాణ కూడా మోస్ట్లీ తెలుసు. ఇంతకుముందు ఇంక ఇది గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్లకుండా ఉండే, ఇప్పుడు ఆ గవర్నమెంట్ వాళ్ళు కూడా తీసేసుకున్నారనమాట, అంత ఫేమస్ అయిపోయింది. ఇంక ఇది అక్కడి నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. పొద్దున్నే లేసి ఇంకా కొబ్బరికాయలు అవన్నీ అయితే కట్టిస్తున్నాను మ్యాగీతోని. సో ఇల్లంతా శుభ్రంగానే ఉంది, మేము బాగానే ఉన్నాం. కాకపోతే ఆ రోజు లెగోగానే ఫస్ట్ అది ఆ పని చేయించాలి అనిపించింది నాకు, అందుకే చేయించేసాను అనమాట. ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చిన ఫ్లవర్స్ కానివ్వండి, నిమ్మకాయలు కానివ్వండి, అవన్నీ మందిరంలో పెట్టేశాను. అండ్ మా అక్కకు కూడా బాగోలేదు, సో అందుకే అక్క కోసం కూడా దిష్టి నిమ్మకాయలు, అక్కకి తాయితీ అవి కూడా తీసుకున్నాను. సో మంచి రిజల్ట్ ఉంటుందని అయితే గట్టిగా నమ్ముతున్నాం మేమైతే.
సో ఉండాలి, ఉంటే మళ్ళీ మా మొక్కు ఉంది, మొక్కు కూడా తీర్చుకుంటాం అనమాట అది. సో ఇదిగోండి నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించేసేయాలి. ప్రిన్స్ అమ్మకి ఎగ్జామ్స్ ఇంక ఈ సాటర్డేతోని తన ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. నేను లేచి ఆ పనులు కంప్లీట్ అవ్వగానే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసాను. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటూ రావాలి. అంట్లు ఉన్నాయి కొన్ని, తోమిన అంట్లు ఏవైతే ఆ బాస్కెట్లు ఉన్నాయో అవన్నీ వేటి ప్లేస్లో వాటిలోకి అయితే సర్దుతూ ఉన్నాను అనమాట.
తో
మొన్న పండక్కి పైనుంచి కూడా పెద్ద పెద్ద దబరాలు, గరిటెలు, గిన్నెలు అవన్నీ తీసాను కదా, అవి కూడా మంచిగా తోమేశాను. తడంతా పోయేంత వరకు ఎండనిచ్చిన తర్వాత ఇంక ఇవాళ క్లీన్గా మొత్తం అన్నీ తీసేసి ఎక్కడెక్కడే సర్దేశాను అనమాట. ఇంక ఇప్పుడు రంజాన్ కూడా వస్తుంది కాబట్టి మొత్తం డీప్ క్లీన్ అయితే చేయాలి. అండ్ వాల్ పేపర్ కూడా వేయాలి అనుకుంటున్నాము. ఒక వాల్కి లోపల టీవీ యూనిట్ ఉంది కదా, దాని పక్క వాల్కి అయితే వాల్ పేపర్ వేయాలి అనుకుంటున్నాము. సో మేము ఫస్ట్ వీడియోస్ అప్పుడు మాకు క్లిక్ అయిన వీడియోస్లలో వాల్ పేపర్కి సంబంధించింది కూడా ఒక వీడియో అనమాట వైరల్ అయింది. సో అక్కడ కూడా మాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసాము. ప్లస్ బాగా చాలామందికి ఇంట్రెస్టెడ్ వచ్చిందనమాట. సో ఇప్పుడు కూడా అది సేమ్ వీడియో తీస్తాను. లైక్ ఏది ఆర్డర్ చేశాను, ఎంత మెజర్మెంట్స్ వచ్చాయి, ఎలా తీసి ఎలా వేసాము అనేది ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఈ మధ్య వాల్ పేపర్స్ అంటే అందరికీ కామన్, అందరూ యూజ్ చేస్తూనే ఉన్నారు. బట్ చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయన్నమాట, అవి పెట్టి వేసామనుకోండి పేపర్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అండ్ నీట్గా వస్తుందన్నమాట. కావాల్సిన వాళ్ళు చూస్తారు కదా, సో అది కూడా వీడియో తీయాలి అనుకుంటున్నాను. సో రంజాన్కి కొంచెం దగ్గర దగ్గరలో ఉందన్నప్పుడు వాల్ పేపర్ కూడా వేస్తాము, లేదంటే ముందుగానే వాల్ పేపర్ కూడా వేసేసుకొని నిదానంగా ఒక్కొక్క రూము డీప్ క్లీన్ అయితే చేసుకుంటూ వస్తాను. ఇంతకీ మీరు పండుగ పనులు స్టార్ట్ చేశారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పెద్ద పెద్ద ఇల్లు వాళ్ళు ఉంటారు కదా, నెల ఉందనగానే స్టార్ట్ చేసేస్తారు, ఎందుకంటే అప్పటికప్పుడు క్లీన్ చేయాలి అని అంటే అవ్వదు కదా, అందుకనే.
ఎందుకంటే
సో మొత్తము డీప్ క్లీన్ చేస్తారు, సరుకులు తెచ్చుకుంటారు, వస్తువులు తెచ్చుకుంటారు. రంజాన్ ఒకటే కాదండి, ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, పొంగల్ వస్తుంది, ఇంకా అన్ని పండుగలు కాబట్టి సో ముందుగానే ఒక నెల 2 నెలల ముందు మొత్తం డీప్ క్లీన్ చేసుకుంటే పండుగలన్నీ కలిసి వస్తాయి అన్నమాట. మెయిన్ నా ఇంటెన్షన్ అది. సో క్రిస్మస్ కానివ్వండి, పొంగల్ కానివ్వండి, రంజాన్ కానివ్వండి, అన్నిటికీ యూస్ అయ్యేలాగా ఇప్పుడే మొత్తం పాయింట్ టు పాయింట్ క్లీన్ చేసుకుంటూ వచ్చాను అనుకోండి, సో పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి. అట్లా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా అంట్లు కూడా ఉండే, అంట్లు తోమింది ముందే ఉంది, అది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో వెనక ముందు ముందు వెనకకైంది వీడియో.
అంట్లు
తోమేదైతే ఇక్కడ క్లిప్ అయితే యాడ్ చేశానండి, అంట్లు తోముతా ఉన్నాను. ఇంకొక విషయం చెప్పాలండి, దర్గాకి మెయిన్గా వెళ్ళడానికి రీజన్ ఏంటంటే మనకి ఏదన్నా మొక్కుకున్నా వెళ్తాము అనుకున్నా కూడా వెళ్ళకున్నా కూడా చిన్న చిన్నవి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే స్ట్రగుల్స్ పెద్దగా ఏం కాదు, అంత పెద్ద స్ట్రగుల్స్ అన్న మాట కన్నా కూడా చిన్న చిన్నవి, ఆ పిల్లలు ఎక్కువగా ఏడవడం కానివ్వండి, నిద్రపోకపోవడం కానివ్వండి, మనకు నిద్ర పట్టకపోవడం కానివ్వండి, మైండ్ అంతా చిరాకు చిరాగ్గా చికాగ్గా ఉండడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. మీతో అన్నానో లేదు పుట్ట దగ్గరికి వెళ్ళిన వీడియో రోజు, ఆ రోజు మీతో వీడియోలో చెప్పిన తర్వాత నుంచి కూడా మనసంతా ఏదో భారంగా అసలు ఒక రకంగా ఉందన్నమాట. వెళ్ళాలి తొందరగా అని చెప్పేసి అనిపించింది. అందుకే అప్పటికప్పుడే నేను మా తోటికోడలతో అన్నాను, మా హుసేన్ అక్కతోని, తర్వాత అక్క నేను కలిసి నన్నమ్మక్కతో అన్నాం, మీ ముగ్గురం కలిసి మళ్ళీ సలీమక్కతో అన్నాం. అట్లా ఒకరికొకరు అనుకొని అప్పటికప్పుడు రెడీ అయ్యి అప్పటికప్పుడు వెళ్ళినాం అనమాట. నిజంగా మంచిగా అనిపించింది, పీస్ ఆఫ్ మైండ్ వచ్చిందనమాట, హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాలి. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా ప్రశాంతత దొరికిద్ది. మెయిన్ అది అక్కడికి వెళ్ళాలండి. నాకు అక్కడ ఇంకా చాలా మొక్కులు ఉన్నాయి అక్కడ తీర్చుకోవాల్సినవి. మెట్ల పూజ చేయాలి, అమ్మవారికి అర్చన చేయించాలి, ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. మెయిన్ అక్కడికి వెళ్ళాలి. ఎప్పుడు కవుద్దో అమ్మవారు ఎప్పుడు పిలుచుకుంటారో చూడాలి. సో అదొకటి ఉందన్నమాట. మీకు ఇట్లాంటివి అనిపిస్తాయా? మీరు ఎప్పుడైనా ఇలాంటివి ఫేస్ చేశారా లేదనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంక ఇక్కడ అంట్లన్నీ తోమిన తర్వాత మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసిన తర్వాత పొయ్యి మీద వాటర్ పెట్టేసి తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇదిగోండి టీ అయితే పెట్టుకుంటున్నాను. నిజంగా అండి, నిజంగా నిజంగా ఈ 1 మంత్ ఏమంటే గ్యాప్ వచ్చిందో ఛానల్కి కానివ్వండి, బిజినెస్కి కానివ్వండి, కొంచెం అంటే ఫినాన్షియల్గా కొంచెం ప్రాబ్లమ్సే. రెస్పాన్స్ మీ దగ్గర నుంచి బాగుంది మాకు. ఇప్పుడు వీడియోలు పెట్టకపోతే రెవెన్యూ రాదు కదా, సో ఆ పరంగా కానివ్వండి, బిజినెస్ ఇప్పుడు బిజినెస్ అన్ని రోజులు బిజినెస్ లేదు కాబట్టి ఆ పరంగా కానివ్వండి కొంచెం ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నాము. బట్ ఇంకా అంతే, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం కాబట్టి ఎప్పటికైనా మన రోజులు మనకు వస్తాయి అంతే. అవేంటి అంటే వదిలేసి వచ్చేవి కాదు సిచ్యువేషన్స్ అప్పుడు నావి. సో అందుకనే ఇంకా ఆ గ్యాప్ అనేది తీసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ మళ్ళీ ఫస్ట్ జీరో నుంచి స్టార్ట్ అయ్యాము, మళ్ళీ కష్టపడదాము, మళ్ళీ మన పొజిషన్ మనకు వస్తుంది. మన కష్టాన్ని నమ్ముకొని ఉన్నాం కాబట్టి ఎక్కడికి ఏది అవ్వదు, మనకి అంత పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు అనమాట. అట్లా చాయ్ అయితే పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇదిగోండి బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇక్కడ చిన్న షార్ట్ వీడియో తీసాము, టమాటా రోటీ పచ్చడి. ఇవాళ ఆల్రెడీ అది రిలీజ్ అయిపోయింది మధ్యాహ్నం. ఎవరైనా చూసారా? ఇంకా చూడకపోతే చూడండి, మన ఛానల్లో ఉంది. మంచిగా మంచిగా వెళ్తున్నాయి షార్ట్స్ కూడా. సో ఇట్లాంటివి కూడా అంటే మనకి మంచి జరిగినా నేను చెప్తాను, చెడు జరిగినా చెప్తాను. కొంతమంది మంచి జరిగింది అన్న కూడా ఇట్లా మా అమ్మ ఉంటుంది కదా వెంటనే అనేసిద్ది, అట్లా అంత బాగుంది అంత బాగుంది అని చెప్పొద్దు, దిష్టి తగిలిద్ది బిడ్డ అంటది. కానీ ఏదన్నా నేను మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. వచ్చేసింది అనమాట అది అంతే. ఇంక ఇక్కడ టమాటా రోడ్ పచ్చడి షార్ట్ వీడియో అయితే తీయడానికి అన్నీ రెడీ చేసుకున్నాను. ఈలోపు నన్నెమ్మక్క పప్పుచారు చేసింది, పిల్లలకి పప్పుచారు తీసుకొని వచ్చిందనమాట. ఇంకా క్యారేజ్ కడుతున్నాను కాబట్టి ఇంకా పప్పుచారు వేసి కట్టాను. నేను టమాటా పచ్చడి అది చేయడానికి టైం పడుతుంది కాబట్టి ఇంకా టైంకి పప్పుచారు వచ్చింది. గబగబా అన్నంలో కలిపేసి ఇద్దరికి క్యారేజ్ కట్టేసి నాగికి ఇచ్చాను, ఆయన తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చారనమాట. లక్కీ అయితే అస్సలు పేచీ పెట్టకుండా స్కూల్కి వెళ్తుంది, మంచిగా వెళ్తుంది, చక్కగా రైమ్స్ కూడా చెప్తుంది అనమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా పప్పుచారు మళ్ళీ అక్కడికి వెళ్ళే వరకు అన్నం పీల్చేసుకొని కొంచెం శుద్ధలాగా అయిపోయిద్దేమని చెప్పేసి పై పైన చారు కూడా జల్లి పెట్టాను. లక్కోడికి ప్రిన్స్కి ఇద్దరికి క్యారేజ్ అయితే కట్టి పంపించేసాను. ఇంకా షార్ట్ వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. రోటి పచ్చళ్ళు చేద్దాము వరుసగా ఒక 4 రోజులు 4 పచ్చళ్ళు చేద్దాము, మాకు నోటికి రుచిగా ఉంటుంది, ప్లస్ రోటి పచ్చళ్ళు అంటే జనాలకి చాలా ఇష్టం కదా, సో అది బాగుంటుంది అని చెప్పేసి అలా స్టార్ట్ చేశాను అనమాట. మా వారికి చాలా ఇష్టం అండి రోటి పచ్చళ్ళు. సో అందుకని ఫస్ట్ ఫస్ట్ పచ్చడి టమాటా పచ్చడినే చేసామన్నమాట. టమాటాలు, పచ్చిమిరపకాయలు, చిన్నులపాయ, జీలకర్ర అందరూ చేసే ప్రాసెసే. కాకపోతే నేను పసుపు వేసాను కదా, పసుపు వేయొద్దు అని చెప్పేసి చాలామంది కామెంట్ పెట్టారు. దానికి పసుపు వేస్తానండి, పసుపు యాంటీబయాటికే కాబట్టి ఎంత వేసుకున్నా మంచిదే. పచ్చళ్ళు నాకు ఎందుకో ఇష్టం, ఫస్ట్ నుంచి నేను వేస్తాను. మా అమ్మాయి వేయదు, నేను వేస్తాను అంతే. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా అలా అనమాట. చింతపండు కూడా అందరూ నానబెట్టేసి మిక్సీలో వేసేటప్పుడు పట్టేస్తారు, నేను ఉడకబెట్టేస్తాను. ఈ టమాటాలతో పాటు మంచిగా చింతపండు కడిగేసి దీంట్లో వేసేస్తాను, ఉడికిపోయిద్ది అనమాట అట్లా. ఇంకా రోట్లో వేసి దంచేటప్పుడు ఫస్ట్ గట్టిగా ఉన్నవి వేసేసుకోవాలి. జీలకర్ర కాస్త నలిగిన తర్వాత చిన్నులపాయలు, వీటిలో కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా మంచిగా ఉప్పు వేస్తే తొందరగా నలిగిద్ది అనమాట. సో అవి వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఎందుకంటే వాటిలో గింజలు తొక్క కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకోవాలి. అవి కూడా మెదిగిన తర్వాత లాస్ట్లో టమాటా ముక్కలు వేసుకొని ఇంకా రుబ్బేసుకోవాలన్నమాట. మంచిగా టేస్టీగా వచ్చిందండి. మంచిగా ఇద్దరం కడుపు నిండా తిన్నాము. మంచిగా చెరొక ఆమ్లెట్ వేసుకొని తిన్నాము. ఆ క్లిప్స్ ఏమి యాడ్ చేయలేదు. ఇంకా సాయంత్రం పిల్లలు వచ్చారు స్కూల్ నుంచి. ఇంకా పిల్లలకైతే బూస్ట్ పాలు అవి కలిపేసాను. రోల్ అయితే ఎప్పుడెప్పుడే కడిగేసి పెట్టేస్తానండి. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్
చేయండి. మీకు తోచిన కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. Thank you so much for watching. Bye. I love you. Good.